నా పేరు doctor CL Venkat Rao. Dark chocolate. Dark chocolate అంటే బ్రౌన్ కలర్లో ఉంటుంది, గోధుమ రంగులో ఉంటుంది. చాక్లెట్లలో మిల్క్ చాక్లెట్ అని ఉంటుంది, తెల్లగా ఉంటుంది, అది వేరే. డార్క్ చాక్లెట్లకు మంచి గుణాలు ఉన్నాయి. చక్కెర వ్యాధి, షుగరు, మధుమేహం వ్యాధి ఉన్నవాళ్ళు డార్క్ చాక్లెట్లు తింటే మంచిదా కాదా? డార్క్ చాక్లెట్లు పరిమితంగా తింటే ఆరోగ్యానికి మంచిది షుగర్ ఉన్న వాళ్ళకి. చాక్లెట్ అనగానే దాంట్లో తీగ ఉంటుంది కదా అని భయపడుతుంటారు. తెల్లగా ఉండే మిల్క్ చాక్లెట్ తినద్దు, డార్క్ చాక్లెట్ తినండి. ఏంటి డార్క్ చాక్లెట్లో ప్రత్యేకత ఏంటి, మహిమలు ఏమైనా ఉన్నాయా అంటే, ఈ డార్క్ చాక్లెట్లో కోకో చెట్టు నుంచి తయారు చేసిన కోకో అనే పదార్థం ఉంటుంది. దానివల్ల ఆరోగ్య ప్రయోజనాలు, చక్కెరని నియంత్రించే గుణం ఉంది. ఈ డార్క్ చాక్లెట్లో copper, zinc, magnesium, iron, phosphorus ఉంది. వీటన్నిటి ప్రభావం వల్ల, ఖనిజ లవణాలు, విటమిన్లు, సూక్ష్మ పోషకాల ప్రభావం వల్ల చక్కెర వ్యాధిని కూడా నియంత్రిస్తుంది. కనుక పరిమితమైన మోతాదులో షుగర్ వ్యాధి, diabetes ఉన్నవాళ్ళు నిశ్చింతగా డార్క్ చాక్లెట్ తినండి. మిల్క్ చాక్లెట్లు వద్దు. మిల్క్ చాక్లెట్ తెల్లగా ఉంటుంది. షుగర్ వ్యాధికే కాకుండా మరో 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి డార్క్ చాక్లెట్కి. ఒకటి, గుండె జబ్బు రాకుండా నివారిస్తుంది. పక్షవాతము కూడా రాకుండా నివారిస్తుంది. గుండె కండరాలకు కరోనరీ ధమని ద్వారా రక్త ప్రసరణ సమృద్ధిగా జరిగి గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా నివారిస్తుంది. పెద్ద మెదడుకు మెడ ముందు భాగంలో ఉండే కెరోటిడ్ ధమనుల ద్వారా రక్త ప్రసరణ జరుగుతుంది. రక్త ప్రసరణ మెరుగుపరచడం ద్వారా పక్షవాతం రాకుండా నివారిస్తుంది. రెండు, రక్తపోటు ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి ట్యాబ్లెట్లు వాడుతూ బీపీకి ఈ డార్క్ చాక్లెట్లు కూడా పరిమితంగా తింటే దీంట్లో ఉండే పొటాషియం ప్రభావం వల్ల రక్తపోటుని నియంత్రిస్తుంది. మూడు, ఈ డార్క్ చాక్లెట్ దీంట్లో ట్రిప్టోఫేన్ అనే ఒక అమైనో ఆమ్లం ఉంటుంది. అది శరీరంలో ప్రవేశించిన తర్వాత సెరోటానిన్ అనే ఒక హార్మోన్గా రూపాంతరం చెందుతుంది. ఈ సెరోటానిన్ అనే దాన్ని హ్యాపీ హార్మోన్ అంటారు. 4, దీంట్లో అనేక రకమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అవి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేసి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. బ్యాక్టీరియా, వైరస్సు, ఫంగస్ని నివారిస్తాయి. అంటువ్యాధులు రాకుండా కాపాడతాయి. కోవిడ్ మహమ్మారి శరీరంలో ప్రవేశించకుండా కూడా కాపాడుతుంది. 5, చర్మ సౌందర్యాన్ని కాపాడుతూ చర్మం మీద ముడతలు రాకుండా నివారిస్తుంది. సూర్యరశ్మిలో ఉండే అల్ట్రావైలెట్ కిరణాల ప్రభావాన్ని చర్మం మీద పడకుండా నివారిస్తుంది. చర్మము నిగనిగలాడుతూ కాంతివంతంగా ఉంటూ మెరిసిపోతుంది. ముఖము కళగా ఉంటుంది. ముఖం మీద మొటిమలు రావు. చర్మం మీద పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. ఇక 6, దీంట్లో ఉండే మ్యాంగనీసు, మెగ్నీషియం ప్రభావం వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఈ కోకో చాక్లెట్లో ఉండే కోకో కెఫీన్ లాగా కూడా పనిచేస్తుంది. మెదడు పనితీరుని మెరుగుపరుస్తూ ఏకాగ్రతను పెంచి జ్ఞాపక శక్తిని పెంచి మాట కూడా ధారాళంగా అనర్గళంగా వచ్చేలా చేస్తుంది. పక్షవాతం వచ్చిన వాళ్ళు కొద్దిగా మాట నిదానంగా కోలుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఆయుర్వేదము మందు వస అనే దాన్ని వాడటం ద్వారా మాట బాగా వస్తుంది. ఈ డార్క్ చాక్లెట్ కూడా పక్షవాతం నుంచి కోలుకుంటున్న సమయంలో మాట నత్తి నత్తిగా వస్తుంది. అది ధారాళంగా మాట చక్కగా రావటానికి ఇది దోహదపడుతుంది. 7, క్రీడాకారులకి కండపుష్టి కోసం, కండ పటిష్టవానికి దీంట్లో ఉండే ఖనిజ లవణమైన మెగ్నీషియం చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఆ క్రీడాకారులు దేహదారుఢ్యానికి ఆ వ్యాయామం చేస్తున్న వాళ్ళకి అలసట రాకుండా నివారించే శక్తి ఈ డార్క్ చాక్లెట్కు ఉంది. కనుక బలహీనత అనేది క్రీడాకారులకు, ఈ బౌన్సర్లకు, దేహదారుఢ్యాన్ని పెంచుకునే వాళ్ళకి లేకుండా వాళ్ళకి శక్తిని చేకూరుస్తుంది డార్క్ చాక్లెట్. 8, కొంతమందికి ఒక అభిప్రాయం ఉంటుంది, డార్క్ చాక్లెట్ అంటే దాంట్లో కొవ్వు ఉంటుంది, బరువు పెరిగిపోతామేమో, బరువు పెరుగుతామనే భయము, ఆందోళన ఉంటుంది. డార్క్ చాక్లెట్లు పరిమితంగా తింటే బరువు పెరగరు, బరువు తగ్గే గుణం ఉంది. ఈ డార్క్ చాక్లెట్ తింటే పొట్ట దండిగా నిండుగా ఉంటుంది, ఆకలి వేయదు త్వరగా, కడుపు నిండినట్టు ఉండటం వల్ల తక్కువ తింటారు, ఆ విధంగా బరువు తగ్గుతారు. 9, డార్క్ చాక్లెట్ తింటే రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు కరోనరీ ధమని ద్వారా రక్త ప్రసరణ బాగా జరిగి గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా నివారిస్తుంది. రక్తంలో ఉండే మంచి cholesterol, good cholesterol, HDL cholesterol యొక్క పరిమాణాన్ని పెంచి అన్ని రకాల శరీరంలో ఉండే కీలక అవయవాలైన మెదడు, గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, కాలేయము, ఈ అవయవాలన్నిటికీ కూడా రక్త ప్రసరణ సమృద్ధిగా జరిగి అవయవాల పనితీరు మెరుగుపడుతుంది. 10, దీంట్లో డార్క్ చాక్లెట్లో ఉండే మెగ్నీషియం ప్రభావం వల్ల డార్క్ చాక్లెట్లు ఎండార్ఫిన్ అనే ఆనందాన్ని కలిగించే, ఒత్తిడిని తగ్గించే హార్మోన్లను శరీరంలో ఉత్పత్తి చేస్తాయి. మానసిక సమస్యలు, ఒత్తిళ్ళు, కుంగుబాటు, దిగులు, యాంగ్జైటీ, డిప్రెషను ఇటువంటి వాళ్ళు మానసిక వైద్య నిపుణులు ఇచ్చిన ట్యాబ్లెట్లకు అదనంగా డార్క్ చాక్లెట్లు కూడా తింటే ఈ ఎండార్ఫిన్లు అనే హార్మోన్లు ఉత్పత్తి అయ్యి మానసిక సమస్యలను, ఒత్తిడిని అధిగమించవచ్చు. ఆ విధంగా డార్క్ చాక్లెట్లో ఉండే కోకో, దీని లోపల ఉండే పదార్థము కీలకమైన పదార్థం కోకో. కోకో చెట్ల నుంచి తయారు చేసే, వృక్షాల నుంచి తయారు చేసే పదార్థము కోకో. ఆ కోకో వల్ల షుగరు నియంత్రించటమే కాకుండా అదనంగా 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.